నమస్కారం ముప్పై ఆరో వార్డు ప్రజలకుసాద్ బాబు అలియాస్ మార్తృప్రసాద్ ముప్పై ఆరో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అని చెప్పుకొని తిరుగుతున్న ఇతను వీడిపై ఉన్న కేసులు కొన్ని ఉన్నాయి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను వీడిపై ఉన్న కేసులు ఐపీసీ సెక్షన్ ఫోర్ ట్వంటీ అనగా వేరే వాళ్ళ ఆస్తిని ఆక్రమించుకోవడం మోసం చేయడం క్రిందికి వస్తుంది అలాగే సెక్షన్ ఫోర్ సిక్స్టీ ఫైవ్ అనగా డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేయడం వారిపై ఉన్న ఆస్తులను వీళ్ళు ఆక్రమించుకోవాలని చూడడం సెక్షన్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ అనగా ప్రజలను చీటింగ్ చేసి మోసం చేయాలని చూడటం వీటితో పాటు భూ కబ్జా కేసులు వరకట్న వేధింపుల కేసు గృహహింస చట్టం కేసుతో పాటు పలు కేసులు నమోదయ్యాయి అలాగే గతంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై ఆరో ఒకటి తరఫున పోటీ చేస్తానని చెప్పి పదిహేను లక్షల పదహైదు లక్షల రూపాయలతో రాజీ కూర్చుకొని స్వలాభం కోసం పోటీ నుంచి తప్పుకొని వార్డు ప్రజలందరినీ కూడా మోసం చేశాడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కూడా టీడీపీ తరపున ముప్పై ఆరవ వార్డులో తిరుగుతూ రేపు ఎన్నికలు అనగా ముందు రోజు సాయంత్రం వార్డు ఓటర్లతో మైనారిటీ శాఖ మంత్రి ఫరక్ గారి కుమారుడైన ఫిరోజ్ గారు తనని మోసం చేశాడని మీరు ఎవరు టీడీపీకి ఓటు వేయవద్దని అని చెప్పడం జరిగింది వీడి వక్రబుద్ధిని గ్రహించిన ఓటర్లు వార్డులో టీడీపీకి అత్యధిక మెజార్టీ అందించారు పార్టీ గెలిచాక మళ్ళీ వారిని తన మాయమాటలతో బుజ్జగించి పార్టీ తరఫున తిరుగుతూ ప్రజలందరి దగ్గర తమ వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నాడు ఇలా సేకరించిన సమాచారంతో ప్రజలను మోసం చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారో అని అడుగుతున్నాను ఇలా చెప్పుకుంటూ పోతే వీడి అరాచకాలు చాలా ఉన్నాయి వీడు చేస్తున్న నీచమైన పనులు తెలిసి మా తమ్ముళ్ళు ముప్పై ఆరవ వాటిలో కుక్కను కొట్టినట్లు కొట్టినా వీటికి సిగ్గు రాలేదు కనుక ముప్పై ఆరో ప్రజలందరూ వీడి విషయంలో అప్రమత్తంగా ఉండి మీ డబ్బులను ఆస్తులను కాపాడుకోవాలని కోరుతున్నాను ఈ విషయాలను మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే ఈ ఫోర్ గాడు మాకు బంధువు కావడం వల్ల ముప్పై ఆరు ఉన్న ప్రముఖ వ్యక్తి నా ముందరే వాళ్ళు వాళ్ళు అంతా ఒకటి అని తెలియ చెప్పాడు అలాగే ఆయనతో పాటు వాటిలోని ప్రజలందరూ కూడా మా మాకు మాకు సంబంధం ఉన్నట్లు అనుకుంటున్నారని తెలిసింది కనుక వీడికి వీడితో కానీ వీడి కుటుంబంతో కానీ మాకు ఎటువంటి సంబంధం లేదు ప్రజలు దీన్ని గమనించి మీరు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు మిత్రులకు వందనాలు మీరు వచ్చినందుకు నా పేరు దుండగుల మారుతి ప్రసాద్ బాబు ముప్పై ఆరవ ముప్పై ఆరవ టీడీపీ ఇన్ఛార్జు నిన్న ఒక వ్యక్తి డేరంగుల చంద్రశేఖర్ ఉన్న వ్యక్తి మరల మనోజ్ అనే వ్యక్తి జమ్ముల పరమేశ్ అనే వ్యక్తి వీళ్ళు ముగ్గురు కలిసి నా పైన లేనిపో లేనిపోని ఆరోపణలు నిన్న సోషల్ మీడియా ద్వారా అందరికి తెలియపరిచారు ఒకటి ఏంటంటే ఒకటి ల్యాండ్ డాక్యుమెంటు నేను ఏదో ఒకటి కబ్జా చేశాను చేశానండి ఫోర్టీ టూ థౌసండ్ థర్టీ సిక్స్ రెండు వేల రెండు వందల ముప్పై ఏడు రెండు వందల పద్దెనిమిది అండర్ సెక్షన్ అనేది ఒకటి పెట్టినారు ఇది దీనికి సంబంధించిన అసలు అని నేననే పిలిపించార్జు ఉన్నాను నిన్న డేరంగుల చంద్రశేఖర్ అని వడ్డీ చంద్రశేఖర్ మన డేరంగుల మనోజు జములా పరమేశ్ అనే ముగ్గురు కలిసి సోషల్ మీడియాలో నా గురించి లేనిపోయిన ఆరోపణలు చేశారు ఆ ఆరోపణల్లో భూ కబ్జాలని పెట్ట పెట్టినారు మళ్ళీ వచ్చేసి ఏదో ఏదో అమ్మాయిలని ఏదో అమ్మాయి విషయంలో వరకట్న వేదం వరకట్నం అని ఒక విధంగా అది ఒకటి పెట్టారు వరకట్న విషయం ఒకటి ఏం చెప్తున్నానంటే నాకు తొమ్మిది సంవత్సరాల క్రితమే కోర్టులో మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఇద్దరికి మా ఇద్దరు విడాకులు వచ్చినాయి ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల క్రితం మళ్ళీ అబ్బాయి ఇప్పుడు అది కాక వార్డులో వచ్చేసి నేను అందరి పర్సనల్ డేటా తీసుకుంటున్నానని చెప్పాడు ఇప్పుడు తొలి అనే ఒక ప్రోగ్రామ్ పెట్టింది టీడీపీ టీడీపీ తొలి అడుగు ఒక ప్రోగ్రామ్ అయినప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని సంవత్సరాలు అడిగాం వాళ్ళవి ఏమో దానిలో ఆప్షన్ అడుగుతాం మేము గ్యాస్ డబ్బులు ఉన్నాయి ఇవ్వన్నాయి ఇవ్వన్నాయి అని అడుగుతాం అది ఏ విధంగా వాళ్ళు డేటా అవుతుందో అది తెలియడంలే లే చంద్రశేఖర్ గారికి చెప్పిన చంద్రశేఖర్ గారికి తెలియాలా ఇంకొకటి నా పేద ఆరోపణలు ఏదో ముప్పై ఆరు వార్డులో నేను ఏదో దౌర్జన్యాలు చేస్తానని అది చేస్తాను చెప్తున్నాడు అది పూర్తిగా ఆ వాస్తవము వీళ్ళ ముగ్గురు గురించి నంద్యాలలో అందరికీ తెలుసు వీళ్ళ ముగ్గురు గురించి మా ముప్పై ఆర వార్డులోనే ఒక చాకలి నల్లగట్ల రాజు అనే వ్యక్తి ద్వారా చికెన్ వ్యాపారం చికెన్ పెడతా కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి లక్ష ముగ్గురు కలిసి తీసుకున్నారు ఈ ఇద్దరు లక్ష అరవై వేలు తీసుకొని ఈ రోజు కూడా వాళ్ళకు ఆ కాంట్రాక్ట్ ఇవ్వకపోగా వాళ్ళకు కాంట్రాక్ట్ ఇవ్వకపోగా రోజు రేపటి డబ్బులు ఇప్పుడు తిప్పుకుంటున్నారు వాళ్ళు నాకు చాలాసార్లు మొరబెట్టినారు అమ్మ నాకు వాళ్ళకు ఎలాంటి మాటలు లేవు దగ్గర తొమ్మిది సంవత్సరాల నుంచి మాకు వాళ్ళకు ఎలాంటి మాటలు లేవు అది కూడా మాకు వాళ్ళకు మాటలు ఎలాగంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు వైసీపీకి వెళ్ళారు రెండు వేల పంతొమ్మిది నేను టీడీపీలో తరఫున ఉన్నాను అప్పటి నుంచి మాకు వాళ్ళు మా మాట వినలేదు మాకు వాళ్ళకు లోపల చాలా జరుగుతున్నాయి ఈ విధంగా నా జీవితాన్ని పర్సనల్ జీవితాన్ని ఈ విధంగా మీడియాకి ఇచ్చి సోషల్ మీడియా పెట్టి వీళ్ళ మీద కఠినంగా శిక్షించాలని సిఏ గారిని కోరుకుంటాను ఎస్పీ దగ్గరికి పోతాను మరియు ఎస్పీ గారి కంప్లైంట్ పెడతాను నా మీద మళ్ళీ ఇలాంటి ఆరోపణలు మళ్ళీ జరిగితే వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని నేను ఎస్పీ గారు కూడా కోరుకుంటాను ఇలాంటి వ్యక్తులతో కొన్ని జాగ్రత్త మా పర్సనల్ విషయ జీవితాన్ని ఈ విధంగా వాళ్ళు భగ్గు చేయడం కూడా చాలా నేరం ఇది ఏదైనా ఆరోపణలు ఉంటే చేర్పించుకోవాలా చేసుకోవాలా ఎప్పుడు తొమ్మిది సంవత్సరాల తర్వాత తొమ్మిది సంవత్సరాల ముందు నా మ్యారేజ్ విషయము డైవర్స్ అయిపోయింది మ్యూజుల డైవర్స్ అయిపోయి మళ్ళీ ఆ పిల్లలు ఈ విధంగా పెట్టడం తెలియదు ఈ చంద్రశేఖర్ అనే పిల్లల గురించి అందరికీ తెలుసు టీవీ సర్వీస్ సొసైటీ సంస్థ పెట్టి ఎన్నో డబ్బులు పిల్లల దగ్గర తీసుకొని దాన్ని నేను కూడా అతను కూడా తిరిగినప్పుడు ఇది వద్దు బాగుండదు శేఖర్ మేము చెప్పినందుకు నా కూడా అతను నా మీద పర్సనల్గా తీసుకున్నాడు అతను పర్సనల్ డబ్బులు పెట్టుకున్నాడు డబ్బులు అతని దగ్గర ఉన్నాయని తెలిసి అప్పుడు మేము కూడా అతను దూరం పెట్టాము ఇవన్నీ పర్సనల్ అందుకు మనసులో పెట్టుకొని నేను రాజకీయంగా ఎదుగుతున్నాను ఇప్పుడు ముప్పై ఆరు వాళ్ళు రాజకీయంగా ఎదుగుతున్నాను టీ మా పార్టీని చాలా అద్భుతంగా తీసుకొస్తున్నాను ఒకవేళ నా పైన ఏమైనా ఆరోపణలు ఉంటే మా పార్టీ హైకమాండ్ తీసుకుంటుంది వాళ్ళు ఈ రోజు మాకు అన్ని విధాలుగా మాకు మాకు వెనక ఉండి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు అన్ని విధాలుగా మాది ఎలాంటి తప్పు చేయడని సపోర్ట్ చేస్తాడని మా ఎన్నీ రోజున్న మీద ఫార్ సార్ మా నమ్మకం ఉంది ఇలాంటి చీటర్స్ మాత్రం జనాలు నమ్మద్దు ఒకటి ఎవరున్నా కొత్తగా రాజకీయం ఎదుగుతుంటే ఏదో ఒకటి బుడద జల్లాలనే కాన్సెప్ట్ తో కాన్సెప్ట్ తో ఈ విధంగా చేస్తున్నారు ఈ రోజు నుంచి నా నా ద్వారా ఇవన్నీ జరగాలి ఇప్పటి నుంచి ఇంకోరి మీద ఇట్లా అబ్బండాలు లేనిపోయిన అభండాలు వేసి లేనికున్న అభండాలు వేసి మళ్ళీ ఈ విధంగా సృష్టించడం అనేది ఇంకో ఇంకోరుకు జరగకూడదు దయచేసి వాళ్ళ అలాంటి చీటర్స్ ని మమ్మల్ని అన్నాడు కదా అతను ఛానం నిన్న వాడు వీడని ఎన్నో అన్నాడు కానీ మేము అతను మాకు అలాంటి అలవాటు లేదు అదే విధంగా మేము ప్రజలతో కలుపుకొని పోతాం ప్రజలతో ఉంటాము ప్రజలతో కలుపుకొని పోతాము వాళ్ళు నా ఎమ్మడి తిరిగి టీడీపీ కార్యకర్తలు కూడా బెదిరిస్తున్నారు ఈయన రెడ్డి ఆయన తొంభై లాస్ట్ టైం వచ్చేసి తొంభై ఎనిమిది పూతులు ఉన్న ఇన్ఛార్జ్గా ఉన్నాడు వన్ ఇయర్ అయింది ఇతను అయితే దారుణంగా దారుణంగా అటాక్ చేసినారు ఇంకొకటి ఈ మా ఈ మనోజ్ ఉన్నాడు కదా ఈ మనోజు ఈ పర్మిషన్ అబ్బాయి మీద మా కుటుంబ సభ్యుల మీద అటాక్ జరిగింది అటాక్ జరిగి మీద అటాక్ జరిగింది రెండు ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి ఇద్దరి మీద మా కుటుంబం మీద ఎఫ్ఐఆర్ కేసు రెండు ఉన్నాయి వీళ్ళిద్దరు రెండు ఎఫ్ఐఆర్ కేసులు ఈ రోజు కూడా ఎఫ్ఐఆర్ చేస్తారు ఈ రోజు కూడా రెండు ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళ మీద వీళ్ళు వ్యక్తిగతంగానే నన్ను టార్గెట్ చేసినారు నా రాజకీయ ఎదుగుదలను వీళ్ళు ఓర్వ ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళ వీళ్ళ హిస్టరీ అన్నప్పుడు నేను చెప్పి ఇప్పుడు నేను మీడియాకి వచ్చా కదా వీళ్ళు వీళ్ళ బాధితులు ఎంతమంది ఉన్నారో అందరూ నిదానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు అది కూడా అన్ని విషయాలు తెలుస్తాయి వీళ్ళు ఎన్నారు ముప్పై నేను ఏదో చేసిన అంటున్నారు కదా వీళ్ళు స్వయంగా చాక వాళ్ళకి లక్షల అరవై వేలు తీసుకుని ఇంత డబ్బులు వాళ్ళకు రజక రజక వాళ్ళు ఈ విధంగా ఒకరు చూసినా డబ్బులు ఇంత గురించి వాళ్ళు తిప్పుకుంటున్నారు వాళ్ళు కూడా వస్తానారు బట్ ఏదో టైం లేక వాళ్ళు రాలేపోయినారు ల్యాండ్ ఏదో కబ్జా చెప్పాడు అండర్ త్రీ టూ టూ థర్టీ సెవెన్ టూ థర్టీ ఎయిటీన్ పెట్టాడు ఆయన అసలు పను నా ల్యాండ్ నాకు వచ్చింది అవతల వ్యక్తి కూడా మోసపోయి దొంగతనంగా రిజిస్టర్ అట్లా జరగడం జరిగింది వాళ్ళకు కూడా నా స్థలం నాకు వచ్చింది కాబట్టి నేను ఈ విషయంలో కాంప్రమైజ్ మాకు అతనికి ఎలాంటి గొడవలు లేదు మిత్రుల వారికి అందరికీ ధన్యవాదాలు ఇంతకుముందు ముందు ఏరే అవుతుంది వినాయక చవితి అప్పుడు ఏ పార్లో మనం రా వినాయక చవితి బొమ్మ దగ్గర ఉండింటి బాబుని పిలుచుకొని వచ్చాము బాబును ఎట్టడం మిస్ అయినాడు అక్కడ దొమ్మల దొమ్మలపైన కొడితే కాలు అట్నే ట్రాన్స్ఫార్మ్ బ్యాక్ సైడ్ ఉన్నది మేము మిస్ అయ్యి ఈ క్యాండిడేట్ నేను ఎఫ్ఐఆర్ కూడా ఎమ్మడే బుక్ చేసినాను కానీ స్టేషన్లో కూడా పట్టుకుని చేస్తామని అన్నారు సార్ ఏ ఇంతవరకు వస్తే సార్ కానీ ఇంతవరకు అయినా చెప్పలేదు కానీ ఎఫ్ఐఆర్ అయితే బుక్ అయింది ఏమో లేని మా కాంప్రమైజ్ అనుకోని అని అంటారు ఇది ఒకసారి జరిగింది మళ్ళీ ఇప్పుడు వినాయక చవితి కూడా మళ్ళీ ఏమైనా అని అనుకుంటే డౌట్ వస్తుంది తిరగాలని కానీ అక్కడ కష్టమే మా ముప్పై వాళ్ళు అతనికి మాకు అసలు సంబంధమే లేదు అతను ఎవరో క్యాండిడేట్స్ కూడా నాకు తెలియదు యాక్చువల్గా ఏమంటే ఈ మారుతి ప్రసాద్ ముప్పై వాళ్ళు ఇన్ఛార్జ్ వారు మరి తిరుగుతున్నాం కాబట్టి ఇలా మనకి ఇష్టం లేక అందరినీ బెదిరిస్తే అతను దూరం అయిపోతారు ఒక్కడే మిగిలిపోతారు అనే టైపులో అతని చేస్తున్నారు అన్న మీడియా మిత్రులందరికీ నమస్కారం అన్నా నా పేరు చండి ముప్పై వార్డు ఇన్ఛార్ ఇన్ఛార్జ్ తమ్ముడిని నేను తొంభై తొంభై ఎనిమిదవ బూతు ఉన్నది దీనిలో వడ్డ చంద్రశేఖర్ అని క్రేడు సర్వీస్ అబ్బాయి వీడు ఎన్ని మోసాలు చేసినారంటే అన్ని మోసాలు చేసినారు క్రీడు సర్వీస్ సొసైటీ పేరు పెట్టుకొని ఎంతోమంది ఆడపిల్ల జీవితం నాశనం చేసినాడు ఎంతోమంది నాశనం చెప్పినాడు వీళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసేసి వార్డులో ఇద్దరు పెసోళ్ళకి మీ ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినాడు దొంగపట్టాలు పుట్టించి ఇప్పుడు కూడా ఇద్దరి పేరు మీద నందమూరి నగరం నాలుగు పెట్టి ఉన్న గిద్దులూరు వాళ్ళకి కబ్జా చేసినారు వేరే వాళ్ళ పేరు పెట్టి ప్రసోళ్ళకి ఇద్దరి దగ్గర మోసం చేసినారు రెండు వచ్చి పెట్టుకొని వాళ్ళకారు రెండర్లు రెండు లక్షలు పెట్టుకుని అట్లా వార్డ్ లో నలుగురు మంది వైశాఖకి ఇద్దరు మోసం చేసినారు వైశాఖకి ఇద్దరు మోసం చేశారు ప్రసోళ్ళకి ఇద్దరు మోసం చేసినారు వార్డులో మొత్తం మోసాలు చేసేది వీళ్ళు వీళ్ళ గురించి ఎవరు ఎంక్వైరీ చేసుకునే కానీ వార్డు లో మొత్తం చెప్తారు డబ్బులు ఇస్తే తిరిగి రావు వీళ్ళ గురించి కుటుంబం గురించి తెలుసు వీళ్ళు మాట్లాడేతారు మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి టీలో ఉన్నాము ఒకటే పూర్తిలోనే పని చేస్తాము ఇలా వాటి ఇది వాటి సంబంధం లేదు వాళ్ళకి ముప్పై తొమ్మిదో వాటి ఇంత ముందు మా వాటిలో వాళ్ళ వాటి అక్కడ సీన్ లేక ఈ వాటిలోకి వచ్చి రాజకీయ ఎదుగుదల లేక మా మీద బుడత జల్లుతున్నారు ఇది ఉన్న విషయం అయితే ఈ ముగ్గురు పెద్ద ఫ్రాడు